ఎరిగినటువంటి వారమై దేవుని సన్నిధిలో మనము పదే పదే చేరి వచ్చి ప్రార్థించేటటువంటి అనుభవంలోకి చేరి రావాలని ఈ సాయంకాల వేళలో దేవుని బిడ్డలైన మీకు అందరికీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ లోకంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా, లేకపోతే ఏం చేసినా, ఎంత కష్టపడ్డా, లేకపోతే ఎంత కష్టపడి నువ్వు సంపాదించుకున్నా కూడా దేవుని సన్నిధి నీకు లేకపోతే, దేవుని సన్నిధి యొక్క సంపూర్ణత నీకు తోడుగా లేకపోతే, నువ్వు సంపాదించుకున్న వాటిలో ఏ దాన్ని నువ్వు అనుభవించలేవు. ఊరికి అనుభవిస్తానని అనుకోవడమే, కానీ దేనిని అనుభవించలేవు. అందుకే దేవుని వాక్యంలో రాస్తుంది, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవుని దగ్గర అన్నీ ఉన్నాయని తెలిసినటువంటి వారు ఏం చేస్తారు తెలుసా? పదే పదే దేవుని దగ్గరికి వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించేటటువంటి వారిగా ఉంటారు. ఈ బైబిల్లో అనేక మంది వారు వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో కానీ, వారి ఇబ్బందులలో కానీ, వారి శ్రమలలో కానీ, వారికి ఉన్న కష్టాలన్నింటిలో, అర్థం కాని పరిస్థితులన్నింటిలో వాళ్ళు ఎక్కడికి వెళ్తే వారికి సమాధానం జవాబు దొరికిందంటే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించినప్పుడే వారికి సమాధానము, జవాబు, సమస్యలు ఇవన్నీ పోయినట్లుగా చూస్తూ ఉన్నాం. రాజులు సహితం, ఎవరండి? రాజులు సహితము దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థిస్తే కానీ వారికి సమాధానం కానీ, జవాబు కానీ, తగిన న్యాయం కానీ జరగడము చూడము. అందుకే రాజులందరూ కూడా దేవుని సన్నిధికి వచ్చి సాగిలపడి మోకరించి ప్రార్థించేటటువంటి వారిని మన బైబిల్లో ఎంతోమంది చూస్తాం. ముఖ్యంగా దావీదు లాంటి మహారాజుని మనం చూస్తాం. అయితే ఈ సాయంకాల వేళలో దేవుని సన్నిధిలో మనం కూడా నిలబడి ఆశతో కాదు, అత్యాసక్తితో మనం ప్రార్థించడానికి దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం చదువుకొని అర్థం చేసుకొని మనం కూడా అలాగ ప్రార్థించినట్లుగా దేవుడు మనకు సాయం చేయనుగాక. చూడండి, దేవుని వాక్యంలో మత్తయి సువార్త 7వ అధ్యాయం, అందరికి తెలిసినటువంటి మాటనే. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని అందరం కలిసి చదువుకుంటాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం అందరం కలిసి చదువుతాం. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. దేవుడి మాటలన్నీ మన కొరకు దీవించి ఆశీర్వదించును గాక. చూడండి, ఈ లోకంలో చాలామంది అడుగుతూ ఉన్నారు. అడగనటువంటి వ్యక్తి ఎవరు లేరు. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు అడుగుతూనే ఉంటారు. అయితే అడిగే సమయంలో వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు పొందుకునే విషయాలు ఉంటాయి కదా, దానిలో మనం గమనించాలి.
చాలామంది అడుగుతున్నారు, పొందుకుంటున్నారు. కానీ పొందుకునేది ఎలాంటిది పొందుకుంటున్నారు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ముఖ్యంగా దేవుని సన్నిధిలోకి చేరి వచ్చేటటువంటి మనము ఎలాంటి వాటిని పొందుకుంటున్నాం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఈ లోకంలో మన పిల్లలు అడిగితే మనం వాళ్ళకి ఎలాంటివి ఇస్తాము? చాలా శ్రేష్టమైనవి, మంచివే ఇస్తాం, అవునా కదా? అది వేరే చుట్టాల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, వాళ్ళ పిల్లలు అడిగితే మనం ఎలాంటి వాటిని ఇస్తాం? ఎట్లాంటి వాటిని ఇస్తాం? నా కొడుకు వేసుకోకపోతే వాడికి ఇస్తాం. నిజమా కదా? నీ కొడుకుకి ఇచ్చినట్టు ఇస్తావా? ఇవ్వరు, ఇవ్వరు. అలానే దేవుని సన్నిధికి వచ్చి నువ్వు అడిగేటప్పుడు ఎలాంటి వాటిని పొందుకుంటున్నావు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందరూ పొందుకుంటున్నారు, కానీ ఎలాంటి వాటిని పొందుకుంటున్నావు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ చూడండి, దేవుడు అడగమన్నాడు. అడగమన్న వెంటనే, నువ్వు అడిగిన వెంటనే దేవుడు